సాయంత్రం 6:30 గంటలకు వెంకటరమణ ఆఫీస్ నుంచి వచ్చాడు. ప్రతిరోజు వచ్చే కంటే కాస్త ముందుగా వచ్చాడు ఆ రోజు. ఎందుకంటే పిల్లలు నోట్బుక్స్ కొనిపెట్టమని అడిగారు, అందుకోసం వెళ్ళాలి. అయితే ఆ ఇద్దరు పిల్లలు తమ మార్కుల కార్డును వెంకటరమణ చేతిలో పెట్టారు. వాటిని చూసి ఆయన కోపడలేదు, కానీ సైన్స్ మ్యాథ్స్ లో ఇద్దరు కాస్త వెనకబడ్డారని గ్రహించారు. వెంటనే ట్యూషన్ పెట్టించాలనుకున్నారు ఆయన. ఆలస్యం చేయకుండా తన భార్యను పిలిచి, మన కాలనీలో టీచర్ ఎవరైనా ఉంటే పక్కింటి మీ ఫ్రెండ్ని అడుగు, ఎవరో వారి పిల్లలకు ట్యూషన్ చెబుతున్నట్లుంది కదా అన్నాడు వెంకటరమణ. సరేనంది అతని భార్య. అప్పుడే ఇల్లు ఊడుస్తున్న శాంతమ్మ పనాపేసి వెంకటరమణ వైపు దీనంగా చూస్తోంది. ఏమైంది శాంతమ్మ, ఒంట్లో బాగోలేదా, డబ్బులేమైనా కావాలా అన్నాడు వెంకటరమణ. కాదు సారు, మా పెద్దమ్మాయి ట్యూషన్లో చెబుతోంది, మీ పిల్లలకు చెప్పడానికి ఏమైనా పిలుస్తారా అన్నారామె. వెంకటరమణ మాత్రం పని మనిషే కదా అని కాస్త తక్కువగా చూశాడు. కాదమ్మా, మా వాళ్లు చదివేది కార్పొరేట్ స్కూల్, పైగా CBSE syllabus, English medium, మీ కూతురు చెప్పలేదమ్మా అన్నాడు. సారు, నా బిడ్డ ఎంఎస్సి కెమిస్ట్రీ చేసింది, గోల్డ్ పథకం కూడా వచ్చింది, బాగా తెలివైంది, కాంట్రాక్ట్ లెక్చరర్ గా పనిచేస్తూ ఉంది, ఏదో PhD చేయడానికి కష్టపడుతుంది సారు అని చెప్పింది. ఆ మాట వినగానే వెంకటరమణ కామ్ గా చూస్తూ ఉన్నాడు. కిచెన్ లో పనిచేస్తున్న అతని భార్య కూడా ఆశ్చర్యంగా వింటూ ఉంది. ఆ తర్వాత నీకు అంత చదువుకున్న కూతురుందా అని అడిగాడు వెంకటరమణ. నీకు ఎంతమంది పిల్లలు, ఏం చేస్తున్నారు అని అడిగాడు. నాకు ముగ్గురు అమ్మాయిలండి, పెద్దమ్మాయి చెప్పాను కదా కాలేజీలో చెబుతోంది, ఆమెనే మాకు ఆధారం. ఇక నా రెండో అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్ చదువుతోంది, మూడో అమ్మాయి గవర్నమెంట్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతోంది. వాళ్ళు చదివే పేర్లు కూడా నాకు నోరు తిరగదంటూనే గబాగబా చెప్పింది శాంతమ్మ. గవర్నమెంట్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతుందా? కాదులే, అది నర్సింగ్ అయి ఉంటది అన్నాడు వెంకటరమణ. కాదు సారు, ఎంబీబీఎస్ అంటే డాక్టరే కదా, అదే చదువుతుంది. ఫ్రీగా సీట్ వచ్చింది సారు. అయితే పేరుకే ఫ్రీ కానీ ఆ ఫీజు ఈ ఫీజు అని వేలకు వేలు ఖర్చు అవుతున్నాయి. నాలుగేళ్లలో పనిచేసినా సరిపోవట్లేదు. నా పెద్ద కూతురు ఇప్పుడు ఆసరాగా ఉందని చెప్పింది శాంతమ్మ. ఆమె చెప్పిన మాటలు విని వెంకటరమణ అతని భార్య నోరెళ్లబెట్టారు. మరి ఎంబీబీఎస్ కి ఏ కోచింగ్ సెంటర్ కు పంపించావని అడిగాడు వెంకటరమణ. మా నెల బతుకులకే కష్టంగా ఉంది, నేనెక్కడికి పంపలేదు, కష్టపడి చదువుకొని సీటు కొట్టిందని అమాయకంగా చెప్పింది శాంతమ్మ. పాత చీర, నెరిసిన జుట్టు, జీవితంలో అలిసిపోయిన స్త్రీలా కనిపించిన శాంతమ్మను చూడగానే వెంకటరమణకు ఒక్కసారిగా గౌరవం పెరిగింది. చూడమ్మా, నేను లక్షల ఫీజు కట్టి చదివిస్తూ ఉన్నాను, అయినా మళ్లీ ట్యూషన్లు పెట్టించాలనుకుంటున్నాను. మీ అమ్మాయిలు ఎక్కడ చదివారని అడిగాడు కుతూహలంగా. మా ఊరి గవర్నమెంట్ స్కూల్లోనే 10 వరకు చదివారు. నిజానికి మా పెద్దమ్మాయిని 7వ తరగతిలోనే చదువు మానిపించి కూలికి తీసుకెళ్లాను. వాళ్ళ సారు మా ఇంటికి వచ్చేశారు. నన్ను మా ఆయన్ను గట్టిగా తిట్టారు. మీ అమ్మాయి బాగా చదువుతోంది, ఆమె చదివితే మీ జీవితం కూడా బాగుపడుతుంది, ఆమె జీవితం నాశనం చేస్తారా? తిండి లేకుంటే పస్తులుండండి, కానీ అమ్మాయి చదువు మాత్రం ఆపొద్దని పొలానికి తీసుకెళ్లే నా కూతురుని బలవంతంగా తీసుకెళ్లాడు. అప్పుడే నాకు చదువు విలువ తెలిసింది. ఆ సారు ఎక్కడున్నారో కానీ ప్రతిరోజు నా మనసులో దండం పెట్టుకుంటాను. ఆయనే నా బిడ్డల జీవితాన్ని మార్చారు. నా పెద్దమ్మాయి 10 పాస్ కాగానే ఇక్కడికి వచ్చేశాము. అంతా ప్రభుత్వ కాలేజీల్లోనే చదివారు. బట్టలు మంచివి లేకున్నా నా బిడ్డలు కష్టపడ్డారు. ఇప్పుడు డబ్బులు ఇంట్లో లేవంటే నా పిల్లలు ఎంత చిన్న పనైనా చేసి సంపాదించుకుంటారు సారు. కానీ నాకే అంత గొప్పగా చదివిన పిల్లలు చిన్న పనులు చేస్తుంటే బాధ అనిపిస్తుందని కన్నీళ్లు పెట్టుకుంది శాంతమ్మ.
మరి మీ ఆయన ఏం చేయడా అన్నాడు వెంకట్రమణ. పని చేస్తాడు, వచ్చిన దాంట్లో సగం తాగుతాడు. అయితే ఇప్పుడే నా మూడో బిడ్డ ఎంబీబీఎస్ చదువుతుంటే తాగడం మానేశాడు. నా బిడ్డ డాక్టర్ అని చుట్టాలకు చెప్పుకుంటున్నాడని కళ్లల్లో సంతోషం చూపిస్తూ చెప్పింది శాంతమ్మ. ఆమె మాటలు విన్న వెంకట్రమణకు కాసేపు మాట ఆగిపోయింది. ఒక్కసారి మీ అమ్మాయిలను రేపు సాయంత్రం తీసుకొస్తావా అన్నారాయన. తన పిల్లల గొప్ప చదువులను తన యజమానికి చూపించాలని ఆమెకు గర్వంగా అనిపించి సరే సారు అంది. ఆ మరునాడు సాయంత్రం శాంతమ్మ తన ముగ్గురు కూతుళ్లను వెంకటరమణ ఇంటికి తీసుకొచ్చింది. ముగ్గురు మామూలు బట్టలే వేసుకున్నారు. కానీ ఆ ముగ్గురు చదువుల సరస్వతుల్లా కనిపించారు. కూర్చోండమ్మా అనగానే కింద కూర్చున్నారు. ఎందుకంటే తన తల్లి పాచి పనిచేసే ఇంటి యజమాని అని. కానీ వెంకటరమణ వెంటనే, ఏంటమ్మా మీరు పెద్ద చదువులు చదువుకున్నారు, కూర్చోమనగానే కింద కూర్చుంటారా, పైన కూర్చోవాలమ్మా అని చెప్పారు ఆయన. ఆ తర్వాత బిడియంగా పైన కూర్చున్నారు. ఆ తర్వాత వాళ్ల చదువుల గురించి తెలుసుకుని వారి లక్ష్యాలను విని ఉప్పొంగిపోయారు. మీ అమ్మ ఇప్పటికీ కష్టపడుతోంది, మీకేమైనా సాయం కావాలా చెప్పండి, ఎంత పెద్దదైనా పర్వాలేదు, నేను చేస్తాను అన్నారాయన. అందుకు అందరూ కూడా కలిసి వద్దంటే వద్దన్నారు. లేదు, మీరు చెప్పాల్సిందే, మీకు ఏదో సాయం అవసరం ఉండే ఉంటుంది, మీరే చెప్పడం లేదు అని గుచ్చి గుచ్చి అడగడంతో చిన్నమ్మాయి కాస్త హుషారుగా చెప్పింది. మాకు ఒక స్కూటీ కావాలి సార్, బస్ ఛార్జీలు ముగ్గురికి ఎక్కువ అవుతున్నాయి, సాయంకాలం ఇబ్బందిగా ఉందని చెప్పింది చిన్న కూతురు. ఆ మాట విన్న వెంకటరమణకు ఎంతో సంతోషం అనిపించింది. రేపే నేను మీకు యాక్టివా కొనిపెడతానన్నారు ఆయన. ఆ తర్వాత ఇంటికి వెళ్లి మరుసటి రోజు కలిశారు. అన్నట్టుగానే సాయంత్రానికి కొత్త యాక్టివా తన ఇంటి దగ్గరకు తెప్పించాడు వెంకటరమణ. కానీ డ్రైవింగ్ ఎంబీబీఎస్ చదివే అమ్మాయికి మాత్రమే వచ్చు. ఇక స్కూటీ కూడా ఫ్రీగా వద్దంటే వద్దన్నారు. నెలకు ఎంతో కొంత ఇస్తామని బలవంతంగా ఒప్పించారు. ఇక ఆ తర్వాత మీకు ఎంత డబ్బులు కావాలన్నా అడగండి, మీరు సంపాదించుకున్నాక ఇవ్వండి, ఇవ్వకపోయినా పర్వాలేదు, మీలాంటి సరస్వతులు చదువుతుంటే నాకు అదే చాలన్నాడు ఆయన. సార్, మీరు బండి కొనిపెట్టినందుకు మీ పిల్లలకు ట్యూషన్ చెబుతాను అంది పెద్దమ్మాయి. సరే, నీలాంటి చదువుల తల్లి నా పిల్లలకు ట్యూషన్ చెబితే వారికి కూడా స్ఫూర్తిగా ఉంటుంది అన్నాడు వెంకటరమణ. ఆ తర్వాత తన అక్కను కూర్చోబెట్టుకుని ఎంబీబీఎస్ చదువుతున్న అమ్మాయి హుషారుగా నవ్వుతూ వెళ్లిపోయింది. అలా చూస్తున్న వెంకటరమణకు రెండు కళ్ళు చాలలేవు. చివరగా శాంతమ్మ వెళుతుంటే ఎంతవరకు చదువుకున్నావని అడిగాడు. శాంతమ్మ నవ్వుతూ రెండు సారు అనుకుంటా వెళ్లిపోయింది. ఏ చదువు లేదు, డబ్బు లేదు, చదువుకోమని చెప్పేవారు లేరు. అయినా చదువుల కోసమే పుట్టినట్టు ఆ ముగ్గురు అమ్మాయిలు కష్టపడి పైకొస్తున్న తీరు చూసి తన గతాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. కూలీ చేసే తన తండ్రి ఎంత కష్టపడి చదివించుకున్నాడని నాన్నకు మనసులోనే దండం పెట్టుకుని ఈ స్టోరీనంతా రాసి సోషల్ మీడియాలో పెట్టాడు ఓ వ్యక్తి. అలా ఇప్పుడు వైరల్ గా మారింది ఈ స్టోరీ. బాగా కష్టపడి చదువుకునే పేద పిల్లలకు మనము సాయం చేద్దాం, వారి భవిష్యత్తుకు చిన్న చేయందిద్దాం, వాళ్ళు మన సాయం ఎప్పుడూ మరిచిపోరనేది వాస్తవం. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.